షలోం. ప్రభు పేరట మీ అందరికీ శుభములు. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: నిన్ను విడిపించుటకును నేను నీకు తోడైయుందును. ఇర్మియా గ్రంథం 15వ అధ్యాయము 20వ వచనము. యిర్మీయాను దేవుడు పిలిచినప్పుడు ఆయన మాటకు లోబడ్డాడు. కనుక ప్రభువు తన విరోధుల నుండి యిర్మీయాను రక్షిస్తానని దేవుడు హామీ ఇచ్చాడు. మనం కూడా దేవునితో నడిచి ఆయనకు నమ్మకంగా ఉంటూ ఆయన సన్నిధిలో మనం మొరపెట్టినట్లయితే మన యొక్క కష్టాలలో నుండి విడిపించగలిగిన సమర్థుడు, ఇరుకు ఇబ్బందులలో నుండి విడిపించి విశాలపరిచే దేవుడు, ఆత్మీయహీనతలో ఉన్న మనల్ని విడిపించి ఆత్మానుసారంగా జీవించే జీవితాలను అనుగ్రహించాడు. అపవాది వేసే తంత్రముల నుండి మనల్ని కాపాడుటకు తన దూతల సైన్య సమూహమును మనకు కాపుదలగా ఉంచాడు. కాబట్టే మనం ఈ క్షణం వరకు బ్రతికి ఉన్నాము. అనారోగ్యంలో ఉన్న వారికి ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యంను ఇవ్వగలిగిన శక్తిమంతుడు. ఇలాంటి వాటన్నింటి నుండి విడిపించి పరలోక మార్గంను తెరిచి అన్ని విషయాల్లో ఆయన మనకు తోడై ఉంటాడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. స్తోత్రాలకు అర్హుడవు, ఆరాధనకు యోగ్యుడవు తండ్రి, వందనాలు. దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు తండ్రి. అవును దేవా, మేము ఎన్నో బంధకాలలో బంధించబడి ఉన్నప్పుడు ఆ బంధకాలన్నింటినీ విడిపించి మమ్మల్ని స్వతంత్రులుగా చేశావు యేసయ్య. నీకే వందనాలు స్తోత్రాలు. దేవా, పాపము అపరాధముల చేత బంధించబడి నరకానికి వెళ్ళవలసిన మమ్మల్ని నీ యొక్క అమూల్యమైన రక్తం చేత విడిపించి పరలోక మార్గమును తెరిచావు యేసయ్య. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. పాపం అనే బంధకం, త్రాగుడు అనే బంధకం, వ్యభిచారం అనే బంధకం, మోసం, కుట్ర, కుతంత్రాలు అనే బంధకాల నుంచి విడిపించి వారికి తోడయుండి సరి అయిన మార్గంలో నడిపించండి యేసయ్య. ఎవరైతే నీ యొక్క అవసరత కోరియున్నారో వారి యొక్క అవసరతలు నీ నామంలో తీర్చబడునుగాక. పిల్లలను, యవ్వనులను, వృద్ధులను జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరిని ఈ రోజంతా కాచి కాపాడమని అడుగుచున్నాం తండ్రి. దేవా, ఆర్థికంగా అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు ముట్టి స్వస్థపరచండి యేసయ్య. దేవా, ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని సకల ఆశీర్వాదాలతో ఆశీర్వదించునుగాక.